మేడం గారు లోపల చేయండి, మన స్కూల్ మనకు అన్నిటికీ ఉపయోగపడుతుంది.
సార్, ఏం లేదు సార్, 11ంటికి స్టార్ట్ అయ్యిద్ది. అన్నీ అనుకూలిస్తే 11ంటికి స్టార్ట్ అయ్యిద్ది. ఆ గంటలు అయిపోయింది సార్, 15.
రోజు ఈ వింజమూరు మండలంలో వింజమూరు ఎంపీపీ గారి మీద అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడం జరిగిందండి. దానికి సంబంధించినటువంటి దాని మీద ఈరోజు అథారిటీగా రావడం జరిగింది. దానికి సంబంధించిన ఒక ఏదైతే మీటింగ్ అనేది ఎగ్జాక్ట్గా 11 ఓ క్లాక్ ఈరోజు ఉంటుందని చెప్పాము. ఎగ్జాక్ట్ 11 ఓ క్లాక్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఆ మీటింగ్ పెట్టుకొని దాని గురించి ఏదైతే అవిశ్వాస తీర్మానం దానికి సంబంధించి ఓటింగ్ అనేది చేయడం జరిగిందండి. ఆ ఓటింగ్ ప్రకారం కూడా దాని గురించి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఎంతమంది ఓటేశారు సార్?
మొత్తం ఈరోజు మనకి మొత్తం ఈ అవిశ్వాస తీర్మానానికి మొత్తం 12 మంది ఎంపీటీసీలు ఉంటే 11 మంది ఎంపీటీసీలు మనకు హాజరయ్యారండి.
అవిశ్వాసం నెగ్గిందా సార్?
ఈరోజు అయితే అవిశ్వాసం దాని మీద 8 మంది ఈరోజు దానికి అనుకూలంగా, అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటు వేయడం జరిగిందండి.
ఎన్నిక ఎప్పుడు ఉంది సార్ మరి?
ఇది గవర్నమెంట్ వారికి ఇప్పుడు రాసామండి. యాజ్ పర్ ప్రొసీజర్ ప్రకారము గవర్నమెంట్ వారు ఇక్కడ వేకెన్సీ ఉందని చెప్పేసి ఇక్కడ ఎలక్షన్ కండక్ట్ చేయమని చెప్పేసి మన పంచాయతీరాజ్ వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని బట్టి జరుగుతుంది.
ఎంతవరకు సార్ ఇప్పుడు తాత్కాలికంగా?
తాత్కాలిక ఎంపీపీ దాని మీద కూడా ఉండడానికి, దాని మీద కూడా రూల్స్ ప్రకారం అయితే మనం కలెక్టర్ ఇది CEO ZP, Principal Secretary of the Panchayati రాజ్కి రాయడం జరిగిందండి. వాళ్ళు వచ్చేసి కలెక్టర్ గారికి ఇవ్వడం, కలెక్టర్ గారితో ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. కలెక్టర్ గారికి మనం కూడా లెటర్ రాసి కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఎవరైతే ఉన్నారో వాళ్ళు రూల్స్ ప్రకారం అయితే వైస్ ఎంపీపీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇన్ఛార్జ్ పెట్టడం జరుగుతుందండి.